Hi friends, welcome to my channel Pavani's Reels. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వావ్, ఎంత యాక్టివ్గా కొండను ఎక్కేస్తున్నారో చూడండి. ఇలా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ట్రెక్కింగ్ చేస్తుంటే భలే ఉంటుంది కదా. ఇలా అప్పుడప్పుడు ట్రెక్కింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అవేంటో వీడియోలో చూద్దాము. అన్నట్టు ట్రెక్కింగ్ చేస్తున్న వీళ్ళంతా మా ఫ్రెండ్స్ కాదండి, మా యోగా కుటుంబం. ఆదివారం యోగా క్లాస్ అదిరిపోతుందని చెప్పానుగా. ఎప్పట్లాగే ఈ ఆదివారం కూడా tekkali ఎంట్రన్స్లో ఉన్న jagadiswara swami ఆలయానికి వచ్చాము. శ్రీకాకుళం నుంచి వచ్చినప్పుడు ఎంట్రన్స్లో ఈ ఆలయం ఉంటుంది. ఈ జగదీశ్వర ఆలయం కొండపైన ఉంటుంది. ఈ కొండని మేము jagathimetta అని పిలుస్తాము. ఎంట్రన్స్లో నందీశ్వర విగ్రహం ఉంటుంది. మెట్లకి ఇరువైపులా విఘ్నేశ్వరుడు, కుమారస్వామి విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయం గురించిన విశేషాలని కూడా ఈ వీడియోలో చూద్దాము. కొండపై ఉన్న ఈ గుడిని చేరుకోవడానికి మెట్లు ఉంటాయి. మెట్లపై నుంచి కాకుండా ఇలా కొండకి కూడా వెళ్ళొచ్చు. మెట్ల మార్గం మధ్యలో దుర్గాదేవి విగ్రహం ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. ఈ కొండపై నుంచి tekkali అందాలని కూడా మనం వీక్షించవచ్చు. గుడికైతే వచ్చేసాము. ఈరోజు యోగా సార్ చెప్పింది ఏంటంటే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఆ ప్రదక్షిణలు ప్రహరీ లోపల కాదు, బయట నుంచి చేయాలి. ఈ స్టెప్స్ మొత్తం వన్ టెన్ ఉన్నాయి. ఒక్కో మెట్టుకి ఒక్కో రకమైన డిజైన్తో ఎంత చక్కగా ముగ్గులు పెట్టారో చూడండి. గుడి ప్రహరీ బయట నుంచి వే చూడండి. అలాగే మీకోసం మేము ప్రదక్షిణలో చూసిన అందమైన వ్యూ కూడా చూపిస్తున్నాను, చూడండి. ఈ సంవత్సరం వర్షాలు తక్కువగా ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది, కానీ లేదంటే ఇంకా గ్రీనరీగా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. మన tekkaliలో ఆధ్యాత్మికమైన ట్రెక్కింగ్కి అనువైన ఫోటోషూట్ ఇంకా పిక్నిక్ స్పాట్ లాంటి ఇంత మంచి ప్లేస్ని పరిచయం చేస్తున్న ఈ వీడియోని అయితే లైక్ చేయడం మిస్ చేయకండి. ఈ స్టాట్యూస్ చూడండి, కైలాసగిరి గుర్తొస్తుంది కదా. ఆ కిందన రాళ్ళ దగ్గర కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. అక్కడ నుంచి చూస్తే రోడ్డుపై వెళ్ళి వచ్చే వెహికల్స్ కనిపిస్తుంటాయి. ఈ స్టాట్యూస్ కింద నుంచే ఇందాక ట్రెక్కింగ్ చేసాము. ఈ ప్లేస్లో నేను ఆల్రెడీ టూ టైమ్స్ వ్లాగ్స్ చేశాను. అవేంటంటే ఆదివారం యోగా క్లాస్ ఎలా ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు తరచూ మెట్లు ఎక్కి దిగవచ్చా, వాటిని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మా యోగాలో భాగంగా ఇక్కడ పరిసరాలని అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాం కూడా. చూస్తున్నారుగా కొండపై నుంచి వ్యూ.
ఈ చెట్టు కింద రిలాక్స్ అవడానికి మంచి ప్లేస్ ఉంది. మా యోగా మెంబర్స్లో కొంతమంది మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు, కొంతమంది మెట్లు ఎక్కి దిగుతున్నారు. అయితే ఈ కొండ ట్రెక్కింగ్కి చాలా బాగుంటుంది. నేనైతే ఒక ప్రదక్షిణ చేసేసి ఈ కొండలు ఎక్కడానికి వచ్చేసాను. ఇక్కడ సీక్రెట్ ప్లేస్ కూడా ఉంది. ఆ పైన ఎక్కితే ఒక చిన్న గుహ ఉంది. ఇదేనండి ఆ గుహ. హేమలత గారు అయితే చక్కగా అందులోకి వెళ్ళి వేరే వైపు నుంచి బాగానే వచ్చేసారు. నేనైతే వెళ్ళలేదు. Tekkali లో ఉన్న ఈ గుడికి మీరు ఎప్పుడైనా వస్తే ఈ ప్లేస్ని అయితే చూడండి. వావ్, హేమలత గారు ఈజీగా వచ్చేసారు, సూపర్. ఈ కొండపై నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే తెలుస్తుందిగా. ఈ కొండపైకి చాలామంది ఫోటోషూట్కి కూడా వస్తారు. ఇక్కడ సీనరీ అంత బాగుంటుంది. Tekkali లో చాలామంది రిలాక్స్ అవ్వడానికి కూడా ఈ ప్లేస్కి వస్తుంటారు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అలా కూర్చొని మాట్లాడుకోవడానికి ఇదొక మంచి ప్లేస్. కాసేపు అక్కడ కూర్చొని ఫొటోస్ తీసుకొని రిలాక్స్ అయ్యి మళ్ళీ గుడికి వచ్చేసాము. యోగా క్లాస్లో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం చదువుతాం కదా, ఇక్కడ ఆదిత్య హృదయం పారాయణం కంప్లీట్ చేసేసాము. ఆదివారం కాకుండా మిగతా రోజుల్లో ప్రతిరోజు భగవద్గీత పది శ్లోకాలని పారాయణం చేస్తాము. ఆదిత్య హృదయం పారాయణం అయ్యాక యాక్టివిటీస్ టైం. ఎవరికి వచ్చిన యాక్టివిటీస్ వాళ్ళు చేస్తున్నారు. వైట్ టీషర్ట్ ప్రసాదరావు మేషార్ గారు చకచకా ఎక్కేస్తున్నారు. చేతులపై మెట్లు ఎక్కుతున్నది హేమలత గారు, శ్రీదేవి గారు భలే ఎక్కేశారు. మిగతా అమ్మాయిలు కూడా చాలా ఫాస్ట్గా ఎక్కేశారు. ఇప్పుడు ఎక్కుతున్నది విజయ్ కుమార్ మేషారు. ఎక్కేవారికి ఎంకరేజ్ చేస్తున్న వల్ల ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత కప్పగెంతులతో ఎక్కారు కొంతమంది. శ్రీదేవి గారిని వాళ్ళ హబ్బీ ఎత్తుకొని ఎంత బాగా తెచ్చేస్తున్నారో పైకి. మరి నేను ఏ యాక్టివిటీ చేయలేదని చూస్తున్నారా? నేను కూడా యాక్టివిటీలో పార్టిసిపేట్ చేశాను. అదేంటో చూసేయండి.
వావ్, ప్రసాదరావు మేషార్ గారి యాక్టివిటీ చూడండి. యోగా సార్ చంద్రశేఖర్ సార్ ఇలా చక్రాసనంలో మెట్లను ఎక్కారు. ఇంకా ఇలా కొంతమంది చక్రాసనంలో మెట్లను ఎక్కారు. ఈ స్టాట్యూస్కి డౌన్లో రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ ఈరోజు ట్రక్కింగ్ చేసాము. ఇలా ట్రక్కింగ్ చేయడం వల్ల మనకున్న ఒత్తిడి తగ్గుతుంది, ప్రకృతి దృశ్యాల్ని ఆస్వాదించవచ్చు, శారీరకంగా మానసికంగా స్ట్రాంగ్ అవుతాము. ఈ ట్రక్కింగ్ చేయడం వల్ల హార్ట్కి చాలా మంచిది. మరీ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళైతే ట్రక్కింగ్ చేయొద్దు, కానీ మిగతా వారు అప్పుడప్పుడు ఇలా కొండెక్కి దిగుతుంటే హెల్త్కి చాలా మంచిది. ఈ విషయాలన్నీ మా యోగా సార్ చెప్పారు.
ఇలా హెల్త్కి సంబంధించిన విషయాలే కాకుండా ఆధ్యాత్మికమైన విషయాల్ని కూడా రోజూ చెప్తుంటారు.
అంతేకాకుండా భగవద్గీత శ్లోకాల మీనింగ్స్ కూడా చెప్తుంటారు. ఇలా హెల్త్కి సంబంధించిన విషయాలు, ఆధ్యాత్మికమైన విషయాలు మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు tekkaliలో ఉన్నట్లయితే మా యోగా క్లాస్లో జాయిన్ అవ్వండి. ట్రక్కింగ్ యాక్టివిటీస్ అయ్యాక గుడిలో శివుని దర్శనం చేసుకున్నాము. ఈ గుడి చాలా మహిమాన్వితమైన గుడి. ఇక్కడ కార్తీక మాసం ప్రత్యేక పూజలు జరిపిస్తారు. అలాగే శివరాత్రికి ఉత్సవాలు జరుగుతాయి. ఈ గుడి బైపాస్ దగ్గర ఉండడం వల్ల tekkali మీదుగా వెళ్ళే వారికి కనిపిస్తుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈసారి tekkali వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవండి మా ఆదివారం యోగా క్లాస్ జగదీశ్వర ఆలయం విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Bye bye.